Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా ప్రతిరోజు వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా India trying for US trade deal by July 8 deadline. India భారతదేశం, ఇక్కడ ఈజ్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, కానీ న్యూస్ పేపర్ హెడ్లైన్లో చాలా వరకు ప్రెజెంట్ టెన్స్ను ఉపయోగించడానికి కారణం లేదా ఇలా గ్రామర్ను ఉపయోగించకపోవడానికి కారణం ఏంటంటే వార్తను తాజాగా ఇప్పుడే జరుగుతున్నట్లు చూపించడానికి ఇలా రాస్తుంటారు. దాంతోపాటు ఇలాంటి హెడ్లైన్స్ దృష్టిని ఆకర్షించడానికి మరియు దాని యొక్క స్పేస్ని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంటాయి కాబట్టి ఇలా చాలా సింపుల్గా రాస్తూ ఉంటారు హెడ్లైన్స్. ఇవి గమనించాలి. India is trying for US trade deal. అమెరికాతో వాణిజ్య ఒప్పందం కోసం భారత్ ప్రయత్నిస్తుంది. ఇండియా is trying అంటే భారత్ దేశం ప్రయత్నిస్తుంది. ఫర్ యుఎస్ ట్రేడ్ డీల్, అమెరికాతో వాణిజ్య ఒప్పందం కొరకు. ట్రేడ్ డీల్ అంటే వాణిజ్య ఒప్పందం. బై జూలై 8 డెడ్ లైన్ అంటే జూలై 8 గడువు నాటికి. డెడ్ లైన్ అంటే గడువు చివరి తేదీ, బై అంటే కల్లా. ఇది ఒక ప్రిపోజిషన్ కాబట్టి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ ఉండాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. India China to continue dialogue on border issues. India China, భారతదేశం మరియు చైనా, ఇక్కడ ఆర్ అని ఉండాలి. Are to continue కొనసాగించాలి. ఇక్కడ కేవలం ఒకటే దేశం ఉంటే ఇండియా is to continue అని ఉంటుంది. కానీ ఇక్కడ ఇండియా చైనా ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి India and China are to continue dialogue on border issues అంటే సరిహద్దు సమస్యలపై భారత్ చైనా చర్చలు కొనసాగించాలి. బార్డర్ ఇష్యూస్ అంటే సరిహద్దు సమస్యలు, ఆన్ అంటే పై, డైలాగ్ అంటే ఇక్కడ చర్చలని చెప్పొచ్చు, సాధారణంగా సంభాషణ అని కూడా చెప్పొచ్చు. డైలాగ్ అంటే సరిహద్దు సమస్యలపై భారత్ చైనా చర్చలు కొనసాగించాలి. హెడ్లైన్స్ని ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి.
అలాగే 3 held for gang rape of law student in Kolkata. కోల్కతాలో న్యాయ విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసులో ముగ్గురి అరెస్టు. 3 హెల్డ్ అంటే ముగ్గురు పట్టుబడ్డారు లేదా ముగ్గురిని పట్టుకున్నారని కూడా చెప్పొచ్చు. ఇక్కడ 3 ఆర్ హెల్డ్ అని ఉండాలి, అంటే ముగ్గురు పట్టుబడ్డారు. లేదా మనం పాస్ట్లో కనుక రాసుకుంటే సింపుల్గా 3 వర్ హెల్డ్ అని ఉంటుంది. చాలా సింపుల్. హెడ్లైన్స్లో ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది కాబట్టి ఇది ఆర్ అని ఉంటుంది. అదే మనం వివరాల్లో ఉంటే 3 వర్ హెల్డ్, ఇది ప్యాసివైజ్లో ఉంటుంది, అంటే ముగ్గురిని పట్టుకున్నారు. ఎవరు పట్టుకున్నారో మనకు అనవసరం కాబట్టి ఇలా అర్థం చేసుకోవాలి. ఫర్ గ్యాంగ్ రేప్ అంటే సామూహిక అత్యాచారం కేసులో, ఆఫ్ లా స్టూడెంట్ న్యాయ విద్యార్థినిపై, ఇన్ కోల్కతా, కోల్కతాలో న్యాయ విద్యార్థినిపై సామూహిక అత్యాచారం కేసులో ముగ్గురు అరెస్ట్ అని చెప్పాల్సి ఉంది. అలాగే HC sets aside land allotment to IAMC. HC అంటే హైకోర్టు, సెట్స్ అసైడ్ అంటే రద్దు చేసింది. ఇలాంటివి ఫ్రేజల్ వర్బ్స్ గుర్తుపెట్టుకోవాలి. సెట్స్ అసైడ్ అంటే రద్దు చేయడం. ఏం రద్దు చేసింది? ల్యాండ్ అలాట్మెంట్ అంటే భూమి కేటాయింపు. ఎవరికి? టు ఐఏఎంసి. ఐఏఎంసికి భూమి కేటాయింపును హైకోర్టు రద్దు చేసింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. హెచ్సి అనేది సబ్జెక్ట్, ఇక్కడ సింగులర్ ఏకవచనంగా ఉంది కాబట్టి ఇక్కడ సెట్స్ అసైడ్ అనేది V5గా ఇవ్వడం జరిగింది. TG EAPCET counselling process starts from today. TG అంటే Telangana, EAP engineering, agriculture and pharmacy common entrance test counselling process ప్రక్రియ స్టార్ట్స్ ఫ్రమ్ టుడే అంటే నేటి నుండి ప్రారంభమవుతుంది లేదా ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. Starts TG EAPCET counselling process అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పొచ్చు. స్టార్ట్స్ అనేది V5, ఎందుకంటే TG EAPCET counselling process అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ స్టార్ట్స్ అని V5 రావడం జరిగింది. ఫ్రమ్ టుడే నేటి నుండి ప్రారంభమవుతుంది. Rath Yatra Bonalu feast first day of Muharram hit traffic. Rath Yatra Bonalu feast అంటే బోనాలు ఉత్సవం, first day of Muharram, Muharram యొక్క మొదటి రోజు వలన హిట్ ట్రాఫిక్, ట్రాఫిక్ స్తంభించింది. ఇక్కడ హిట్ అంటే స్తంభించడం అనే ఉద్దేశంలో అర్థం చేసుకోవడం జరిగింది. Welfare board detailed policy announce for TG gig workers. Telangana gig కార్మికుల కోసం సంక్షేమ బోర్డు వివరణాత్మక విధానం ప్రకటించింది. వెల్ఫేర్ బోర్డు అంటే సంక్షేమ బోర్డు. డీటెయిల్డ్ పాలసీ అనౌన్స్డ్ అంటే వివరణాత్మక విధానం వివరించింది, లేదా డీటెయిల్డ్ పాలసీ వాస్ అనౌన్స్డ్ అని కూడా చెప్పొచ్చు. అంటే వివరాల్లో ఉంటే ఇలా ఉంటుంది, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. Detailed policy was announced for TG gig workers. తెలంగాణలో ఉండే గిగ్ కార్మికుల కోసం సంక్షేమ బోర్డు వివరణాత్మక విధానం ప్రకటించింది. ఎంటైన్ ఓపెన్స్ జీసీసీ. ఇక్కడ ఎంటైన్ అంటే ఒక సంస్థ, ఓపెన్స్ ప్రారంభించింది, జీసీసీ గల్ఫ్ దేశాల్లో తన వ్యాపారాన్ని ఈ ఎంటైన్ అనే సంస్థ ప్రారంభించింది. ఇక్కడ జీసీసీ అంటే గల్ఫ్ కోఆపరేషన్ కౌన్సిల్ అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ఈ జీసీసీ దేశాల్లో ఎంటైన్ అనే సంస్థ తన వ్యాపారాన్ని ప్రారంభించింది. Sunnam Cheruvu water is highly contaminated says HYDRAA. Sunnam Cheruvu water is highly contaminated అంటే సున్నం చెరువు యొక్క నీరు అత్యధికంగా కలుషితమైంది లేదా అత్యధికంగా కలుషితం అవుతుంది. ఇక్కడ ఈజ్ అని చెప్పాం కాబట్టి ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. వాజ్ అంటే కలుషితమైంది. సేస్ తెలిపారు. ఎవరు? హైడ్రా. హైడ్రా తెలిపింది. BJP MP appears before SIT. BJP MP appears అంటే హాజరయ్యారు, బిఫోర్ సిట్ అంటే సిట్ ఎదుట హాజరయ్యారు. సిట్ అంటే special investigation team. TV journalist found dead. TV journalist found dead అంటే టీవీ జర్నలిస్ట్ శవమై కనిపించారు. ఫౌండ్ డెడ్ శవమై కనిపించారు. Government to digitise cabinet meeting files. Government is అని ఉండాలి. గవర్నమెంట్ is to digitise అంటే ప్రభుత్వం డిజిటలైజ్ చేయనుంది. క్యాబినెట్ మీటింగ్ ఫైల్స్, ఈ క్యాబినెట్ సమావేశాల ఫైళ్లను డిజిటలైజ్ చేయనుంది. Government takes serious view of transfers in violation of norms. Government takes serious view, government అంటే ఇక్కడ ప్రభుత్వం, టేక్ సీరియస్ వ్యూ అంటే ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది లేదా తీవ్రంగా తీసుకుంటుంది. టేక్ సీరియస్ వ్యూ అంటే ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. Of transfers in violation of norms, నిబంధనలను ఉల్లంఘించే బదిలీలను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. ట్రాన్స్ఫర్స్ అంటే బదిలీలు, ఇన్ వయలేషన్ అంటే ఉల్లంఘిస్తే, ఆఫ్ నార్మ్స్ నిబంధనలను ఉల్లంఘించే బదిలీలను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. BRS flays Congress government for neglecting irrigation sector. BRS flays అంటే భారత రాష్ట్ర సమితి విమర్శించింది. ఇక్కడ ఫ్లేస్ అంటే విమర్శించింది. ఎవరిని? కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఫర్ నెగ్లెక్టింగ్ అంటే నిర్లక్ష్యం చేసినందుకు, ఇరిగేషన్ సెక్టర్ నీటిపారుదల రంగాన్ని నిర్లక్ష్యం చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ విమర్శించింది. Government committed to protecting TG's water rights says Uttam. TG నీటి హక్కులను కాపాడడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఉత్తమ్ అన్నారు. గవర్నమెంట్ కమిటెడ్ అంటే గవర్నమెంట్ is committed అంటే ప్రభుత్వం కట్టుబడి ఉంది.
దేనికి? To protecting TG water rights, TG నీటి హక్కులను కాపాడటానికి. ప్రొటెక్టింగ్ అంటే కాపాడడం, టీజీస్ వాటర్ రైట్స్ తెలంగాణ యొక్క నీటి హక్కులను కాపాడడానికి కట్టుబడి ఉందని సేస్ అన్నారు. ఎవరు? ఉత్తమ్. ఉత్తమ్ అన్నారు. Government has no guts to arrest guilty in phone tapping BJP. Phone tapping కేసులో దోషులను అరెస్ట్ చేసే ధైర్యం ప్రభుత్వానికి లేదని బీజేపీ అంది. గవర్నమెంట్ హ్యాస్ నో గట్స్, ఇక్కడ గట్స్ అంటే ధైర్యం అనే ఉద్దేశంలో చెప్పుకోవచ్చు. టు అరెస్ట్ అంటే అరెస్ట్ చేసే ధైర్యం లేదు. ఎవరిని? Guilty in phone tapping, phone tapping కేసులో దోషులను అరెస్ట్ చేసే ధైర్యం ప్రభుత్వానికి లేదని బీజేపీ అన్నది. South Central Railway lays 960 kilometre of track in last 3 years as revenue crosses 20,500 crore. దక్షిణ మధ్య రైల్వే గత 3 సంవత్సరాలలో 960 కిలోమీటర్ల ట్రాక్ వేసింది. సౌత్ సెంట్రల్ రైల్వే అంటే దక్షిణ మధ్య రైల్వే. లేస్ అంటే వేయడం, లేస్ అనేది V5లో ఉంది. Lay V1, lays V5, laid V2, laid V3, laying V4. 960 kilometres దక్షిణ మధ్య రైల్వే 960 కిలోమీటర్ల ట్రాక్ వేసింది. ఇన్ లాస్ట్ 3 ఇయర్స్ గత 3 సంవత్సరాలలో, హ్యాస్ కారణంగా రెవెన్యూ క్రాసెస్ 20,500 crore.
ఆదాయం 20,500 కోట్లు దాటింది.
HC sets aside land allotment to IAMC. HC high court sets aside ఇంతకుముందే చెప్పుకున్నాం. సెట్స్ అసైడ్ అంటే రద్దు చేసింది. ఎవరు? హైకోర్టు రద్దు చేసింది. ఏం రద్దు చేసింది? ల్యాండ్ అలాట్మెంట్, భూమి కేటాయింపుని. ఎవరికి? టు ఐఏఎంసి. ఐఏఎంసికి భూమి కేటాయింపును హైకోర్టు రద్దు చేసింది. HC expresses concern at varsities in Kerala not having regular VCs. HC అంటే హైకోర్టు, ఎక్స్ప్రెసెస్ వ్యక్తం చేసింది, ఇది V5లో ఉంది. కన్సర్న్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇక్కడ కన్సర్న్ అంటే ఆందోళన. ఎట్ వర్సిటీస్ అంటే వర్సిటీలలో, ఇన్ కేరళ కేరళలోని వర్సిటీలలో రెగ్యులర్ వీసీలు లేకపోవడంపై హెచ్సి ఆందోళన వ్యక్తం చేసింది. Not having అంటే కలిగి లేరు, రెగ్యులర్ వీసీస్ కేరళలోని వర్సిటీలలో రెగ్యులర్ వీసీలు లేకపోవడంపై హైకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. Raj Bhavan questions VC over event disruption. కార్యక్రమానికి అంతరాయం కలిగించడంపై వీసీని ప్రశ్నించిన రాజ్భవన్. రాజ్భవన్ క్వశ్చన్స్ అంటే రాజ్భవన్ ప్రశ్నించింది. ఎవరిని? వీసీ.
వీసీని ప్రశ్నించింది. ఓవర్ పై, దేనిపై? ఈవెంట్ డిస్రప్షన్, కార్యక్రమానికి అంతరాయం కలిగించడంపై. Why JSK not issued censor certificate asks Kerala High Court. జేఎస్కేకి censor certificate ఎందుకు ఇవ్వలేదని కేరళ హైకోర్టు ప్రశ్నించింది. Why was JSK not issued అంటే జేఎస్కేకి సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వలేదు? ఏం సర్టిఫికెట్? Censor certificate. జేఎస్కేకి సెన్సార్ సర్టిఫికెట్ ఎందుకు ఇవ్వలేదని ఆస్క్స్ అడిగింది లేదా ప్రశ్నించింది. ఎవరు? Kerala high court. Kerala high court ప్రశ్నించింది. Film bodies stage protest. Film bodies అంటే సినీ సంస్థలు, స్టేజ్ ప్రొటెస్ట్ అంటే నిరసనలు తెలిపాయి. అలాగే Kancha lands govt reconstitutes expert panel. ఇక్కడ కంచా ల్యాండ్స్ అంటే కంచా భూములు. గవర్నమెంట్ రీకన్స్టిట్యూట్స్ ఎక్స్పర్ట్ ప్యానెల్, ప్రభుత్వం నిపుణుల కమిటీని పునర్నిర్మించింది. గవర్నమెంట్ రీకన్స్టిట్యూట్స్ అంటే పునర్నిర్మించింది. ఎవరు? గవర్నమెంట్, ప్రభుత్వం. ఎక్స్పర్ట్ ప్యానెల్ అంటే నిపుణుల కమిటీని పునర్నిర్మించింది. 4 arrested in excise raids. 4 were arrested అని ఉండాలి. నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇన్ ఎక్సైజ్ రైడ్స్, ఎక్సైజ్ దాడుల్లో నలుగురు అరెస్ట్ అయ్యారు. Foundation stones laid for projects in Husnabad. హుస్నాబాద్లో బహుళ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు. ఫౌండేషన్ స్టోన్స్ వర్ లేడ్ అని ఉండాలి, అంటే శంకుస్థాపనలు జరిగాయి. ఫౌండేషన్ స్టోన్స్ వర్ లేడ్ అంటే శంకుస్థాపనలు జరిగాయి. ఫర్ మల్టిపుల్ ప్రాజెక్ట్స్, బహుళ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు జరిగాయి. ఇన్ హుస్నాబాద్, హుస్నాబాద్లో బహుళ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు జరిగాయి. Registration number 9999 fetches 12 lakh rupees. Registration number 9999 fetches అంటే సంపాదించింది 12 lakhs, 12 లక్షల రూపాయలు. ఇది ఒక ఫ్యాన్సీ నెంబర్ కనుక ఈ నంబర్ వలన 12 లక్షల రూపాయలు రావడం జరిగింది. 141 nabbed by three teams. ఇక్కడ 141 వర్ అని ఉండాలి, అంటే 141 మంది పట్టుబడ్డారు లేదా అరెస్ట్ చేయబడ్డారు. నాబ్ అంటే అరెస్ట్ చేయడం, బై చేత, కీ టీమ్స్, కీ టీమ్స్ చేత 141 మంది అరెస్ట్ చేయబడ్డారు. TG junior doctors to go on indefinite strike from June 30. TG junior doctors అంటే తెలంగాణ జూనియర్ వైద్యులు, to go on indefinite strike నిరవధిక సమ్మె చేయనున్నారు లేదా నిరవధిక సమ్మెకు వెళ్ళనున్నారు. ఫ్రమ్ జూన్ 30, జూన్ 30 నుండి నిరవధిక సమ్మెకు దిగనున్న తెలంగాణ జూనియర్ వైద్యులు. అలాగే ఎడిటోరియల్ పేజీలో వచ్చినటువంటి ఆర్టికల్ ఏంటంటే practising equality in constitutional courts. Practising అంటే పాటిస్తూ ఉండడం, ఈక్వాలిటీ సమానత్వాన్ని, ఇన్ కాన్స్టిట్యూషనల్ కోర్ట్స్ రాజ్యాంగ న్యాయస్థానాల్లో సమానత్వాన్ని పాటిస్తూ ఉండడం లేదా పాటించడం అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. మిస్డ్ ఆపర్చునిటీ అంటే అవకాశం కోల్పోయింది. A China led trilateral nexus as India's new challenge. A China led trilateral nexus అంటే చైనా నేతృత్వంలోని త్రైపాక్షిక బంధం. చైనా లెడ్ అంటే చైనా నడిపిస్తున్నటువంటి లేదా చైనా నేతృత్వంలోని, ట్రైలాటరల్ అంటే త్రైపాక్షిక, నెక్సస్ బంధం, యాజ్ ఇండియాస్ న్యూ ఛాలెంజ్ అంటే భారతదేశం ఎదుర్కొంటున్న కొత్త సవాలుగా, యాజ్ అంటే వలే, ఇండియాస్ భారతదేశం యొక్క న్యూ ఛాలెంజ్ అంటే కొత్త సవాలు. భారతదేశం ఎదుర్కొంటున్న కొత్త సవాలుగా చైనా నేతృత్వంలోని త్రైపాక్షిక బంధం. నో టైం టు రెస్ట్ అంటే విశ్రాంతి తీసుకోవడానికి సమయం లేదు. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.